భగవంతుడు ఎంతటి కరుణామయుడు. ఆనంద సాగరంలో మనం అతనితో ఉన్నాం, కానీ ఏ మాయ జరిగిందో కానీ భగవంతుడి నుంచి వేరుపడ్డాం. వేరుపడినప్పటి నుంచి భగవంతుడు మళ్ళీ మనల్ని కలుపుకోవడానికి ఎన్నో అవకాశాలు ఇచ్చాడు. ఈ మానవ జన్మ ఒక ఉత్తమమైన జన్మ. ఈ జన్మని భగవంతుడు మనకి ఎందుకు ప్రసాదించాడంటే మళ్ళీ ఆ భగవంతుణ్ణి, ఆ మాధవుణ్ణి మనం చేరాలనే ఉద్దేశంతో ఆయనకి మనకి మానవ జన్మ ఇచ్చారు. కానీ మనం ఈ మానవ జన్మని మాధవుని చేరడానికి ఉపయోగిస్తున్నామా లేదా అని తెలుసుకునే దానికి ముందు ఈ మధ్య ఒక గురువు గారు ఒక యూనివర్సిటీలో ఉపన్యాసం ఇస్తూ, ఆధ్యాత్మిక ఉపన్యాసం చెప్తూ, అక్కడ విద్యార్థులతో చాటింగ్ చేస్తూ ఒక విద్యార్థిని అడిగాడు, ఏమ్మా ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే, ఇట్లా నేను రీసెర్చ్ చేస్తున్నానండి. ఓకే అమ్మా, రీసెర్చ్ తర్వాత ఏం చేస్తావు? ఏముందంటే నేను మంచి ఉద్యోగం వస్తుంది నాకు. ఆ తర్వాత ఏం చేస్తావు? ఆ తర్వాత పెళ్లి చేసుకుంటానండి. ఆ తర్వాత ఏం చేస్తావు? బిడ్డల్ని కంటానండి. బిడ్డలు కన్న తర్వాత ఏం చేస్తావు? వాళ్ళని చదివిస్తానండి. ఆ తర్వాత ఏం చేస్తావు? రిటైర్ అయిపోతాను. ఆ తర్వాత ఏం చేస్తావు? పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తానండి. ఆ తర్వాత ఏం చేస్తావు? మనవాళ్ళు మనవరాలతో ఆడతారు. ఓకే, ఆ తర్వాత ఏం చేస్తావు? ఇంకా విద్యార్థికి ఏం చెప్పాలో అర్థం కాకుండా, ఇంకేముంది స్వామి, అన్నీ అయిపోయింది, ఇంకా పుట్టుక్కుమని చచ్చిపోతాను అంటాడు. ఆ తర్వాత ఏం చేస్తావు అంటాడు. ఆ విద్యార్థికి ఏం చెప్పాలో అర్థం కాదు. అందరు విద్యార్థులు చూస్తుంటారు, ఏమిటి చనిపోయిన తర్వాత ఏం చేయాలి? అప్పుడు ఆయన గురువు గారు ఏం చెప్తారంటే, ఆయన చనిపోయిన తర్వాత ఏం చేస్తావు, ఏమవుతున్నావు అనేది బ్రతికుండగా నువ్వు తెలుసుకోవాలి నాయన. అంతేగాని ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ నీకే కాదు, ప్రతి జీవికి భగవంతుడు ఇచ్చిన ప్రతి జీవికి, భగవంతుడి నుంచి వచ్చిన ప్రతి జీవికి కూడా ఇదే చేస్తుంది ఆయన అని గురువు ఆ విద్యార్థులకు చెప్పాడు. ఇదే ఇంతకుముందు వ్యాస మహర్షి గారు ఒకసారి రథంలో వస్తూ ఉండగా ఎక్కడో ఒక చీమ అంటే దూరంగా ఆయన కనబడుతోంది, ఒక చీమ భయభయంగా పరిగెడుతోంది. వ్యాస మహర్షి గారికి అర్థం కాలేదు ఎందుకు ఆ చీమ అంత భయంతో పరిగెడుతోంది అని. తన రథాన్ని కొంచెం ఆపి ఆ చీమ దగ్గరికి వెళ్ళాడు వ్యాస మహర్షి. వెళ్ళి చీమను అడిగాడు, ఎందుకు నువ్వు అంత భయంతో పరిగెడుతున్నావు అంటే, అప్పుడు చీమ చెప్తుంది, ఓ మహానుభావ, ఏం చెప్పమంటావు, ఎక్కడి నుంచో ఒక రథం వస్తూ ఉంది, ఆ శబ్దం వినపడుతోంది నాకు, ఆ రథం యొక్క చక్రం కింద నేను పడి నలిగి చనిపోతానేమో అని పరిగెడుతున్నాను అంటుంది చీమ.
ఇప్పుడు వ్యాస మహర్షి గారికి ఆశ్చర్యం వేస్తుంది. అడుగుతాడు చీమని, అంటే నీకు ప్రాణం అంటే ప్రాణం మీద అంత భీతి ఉందా నీకు అంటే, చీమ వ్యాస మహర్షిని చూసి నవ్వుతుంది. నవ్వి, మహర్షి గారు మీకు నాకు ఏ విధమైన డిఫరెన్స్ లేదు, ఎందుకంటే మానవుడికి ఈ చీమకి ఏమీ డిఫరెన్స్ లేదు. ఎందుకంటే మీకు తినాలంటుంది, నాకు తినాలంటుంది, మీకు పడుకోవాలంటుంది, నాకు పడుకోవాలంటుంది, మీకు సంపాదించాలంటుంది, నాకు సంపాదించాలంటుంది, మీరు సంసారం చేస్తారు, మేము సంసారం చేస్తాం, మీరు పిల్లల్ని కంటారు, మేము పిల్లల్ని కంటాం, అందువల్ల మీకు మాకు ఏ విధమైన డిఫరెన్స్ లేదు అని చీమ వ్యాస మహర్షి గారికి చెప్పి అది నిదానంగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక్కసారిగా వ్యాస మహర్షి గారు ఆగిపోతాడు. ఆగిపోయి, అరే ఇంత చిన్న జీవి అయిన చీమకి మానవుడికి ఏ విధమైన డిఫరెన్స్ లేదా? ఎందుకంటే మనకి ఏదైతే కోరికలు ఉన్నాయో చీమకి అవే ఉన్నాయి, మరి మనకి చీమకి ఏమిటి డిఫరెన్సు అని అప్పుడు వ్యాస మహర్షి గారు ఏం చేస్తారంటే మానవ కళ్యాణార్థం అందరికీ ఒక మెసేజ్ ఇస్తారు ఆయన. ఏంటంటే మానవ జన్మ చీమలాగా చనిపోవడానికి కాదు, మానవ జన్మ ఆ మాధవుడు, ఆ భగవంతుడు, ఆ జగముల తండ్రి, జగముల తల్లిని అందుకోవడమే ఈ మానవ జన్మ అని ఆ రోజు వ్యాస మహర్షి గారు చెప్పారు. అందువల్ల మనం ఇవన్నీ చూస్తే నిజంగా మనం ఇక్కడికి వచ్చాం, వచ్చి అంటే మనం ఈ ప్లానెట్లోకి వచ్చి ఈ మెటీరియలిస్టిక్ లైఫ్తో ఉండిపోయి ఇవన్నీ నావి అనుకొని ఇక్కడే ఒక చీమలాగా మనం పుట్టుకుమని పోవడం కన్నా మనం ఇక్కడ వచ్చిన దానికి సదుద్దేశం ఏంటి, మనం చేరుకోవాల్సిన భగవంతుని కదా, భగవంతుని ఎలా అందుకోవాలి అని సాధన చేస్తే అప్పుడు ఈ జన్మకు ఒక ఫలితం అనేది ఉంటుంది. ఆ తర్వాత మన ఆనంద సాగరానికి వెళ్ళడానికి మార్గం అవుతుంది. ఇప్పుడు భగవంతుని దర్శనం కావాలంటే ఎలా? భగవంతుని దర్శనం కావాలంటే ముఖ్యంగా ఏం కావాలంటే మనం కొంత సమయాన్ని కేటాయించాలి. ఈరోజు మనం ఎంత బిజీ అయిపోయామంటే పరిగెడుతున్నాం, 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 అసలు ఆగట్లేదు, ఎక్కడా ఆగట్లేదు. ఒకరోజు 24 గంటలు సరిపోవట్లేదు, పరిగెడుతున్నాం. ఎందుకు పరిగెడుతున్నామో తెలియదు. ఎవరైనా ఎందుకు పరిగెడుతున్నావయ్యా అంటే, దేనికోసం పరిగెడుతున్నావు అంటే, అప్పుడు మనం వాల్మీకి కథ చెప్పాల్సిందే. నేను సంపాదించి నా పిల్లల్ని బిడ్డల్ని పోషిస్తానంటే, అప్పుడు ఎప్పుడైతే వాల్మీకి భార్యని అడిగితే, అమ్మా ఈయన ఇలా దుర్మార్గంగా సంపాదిస్తున్నాడు, పాపం చాలా పాపం వస్తుంది, దీనిలో మీరు ఏమైనా భాగం తీసుకుంటారంటే, అప్పుడు ఆవిడ చెప్తుంది నాకేం సంబంధం అని. అప్పుడు ఆ వాల్మీకి ఒక బ్రహ్మర్షి అయ్యారు.
అలా ఈరోజు మనం ఏమిటంటే మనం పరిగెడుతున్నాం, సంసారం కోసం పరిగెడుతున్నాం, అంతా నాకు నాది అనే స్వార్థంతో పరిగెడుతున్నాం. కానీ రేపు ఈ జన్మ ఎప్పుడైతే అయిపోయిందో అప్పుడు ఏమీ లేదు, సంసారం లేదు, ఏమీ లేదు, ఉండేది ఒక్కటే, భగవంతుడు ఒక్కటే. అందువల్ల కొంత సమయాన్ని మనం కేటాయించి ఇన్నర్ ట్రావెల్ మొదలుపెట్టి అసలు నేను ఎవరిని, నేను భగవంతుని నుంచి వచ్చాను, భగవంతుని ఎలా అందుకోవాలి, భగవంతుడు ఎక్కడున్నాడు అని మనం ఒక్కసారి ప్రశ్న వేసుకొని కొంత సమయాన్ని కానీ కేటాయిస్తే అప్పుడు భగవంతుడు వచ్చి మనకి చెప్తాడు, అంటే ఎలా సాధన చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి. మనం ఆ సమయాన్ని ముందుగా భగవంతునికి ఇవ్వాలి. ఇంతకీ భగవంతుడు ఎక్కడున్నాడయ్యా, ఎక్కడున్నాడు, ఆయన ఎక్కడ దర్శించుకోవాలి అంటే భగవంతుని అన్ని చోట్ల దర్శించుకోవచ్చు. అందుకే కదండి, ఇందు కలడందు లేడని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండి ఎందెందు వెతికిన అందందే కలడు దానవాగ్రహి వింటే అంట. ఇందు కలడు అందు లేడన్నప్పుడు ఇందులో లేడా అంటే నీలో లేడా, నాలో లేడా, అందరిలో ఉన్నాడు భగవంతుడు. అందుకే కఠోపనిషత్తు, ఉపనిషత్తులు మనకు నిజంగా ఆ భగవంతుడు ఇచ్చిన వరం. ఈ ఉపనిషత్తులు, కఠోపనిషత్తులు ముఖ్యంగా ఏం చెప్తుందంటే, నీవు భగవంతుని అందుకోవాలంటే ఏం చేయాలి అనడానికి ఒక అద్భుతమైన శ్లోకం ఉంది కఠోపనిషత్తులో. ఏకోవసి సర్వభూతాత్మనాత్మ ఏకం రూపం బహుధా యకరోతి తమాత్మస్థం ఏను పశ్యంతి ధీరాతేషం సుఖం శాశ్వతం నేతరేష. అద్భుతమైన శ్లోకం ఉండేది. భగవంతుడు అన్ని సమస్త భూతములందు అంతరాత్మ అయి ఉన్నాడు. ఆయనది ఉన్నది ఒకే ఒక రూపం, ఏకరూపం. అటువంటి భగవంతుణ్ణి ప్రతి ఒక్కరూ తమలో చూసుకోగలిగితే, ఎందుకంటే ఉన్నది వన్నెస్ ఒకటే, భగవంతుడు ఒక్కటే. దేహాలు వేరైనా, ఈ తోలుబొమ్మలు స్వరూపాలు వేరైనా, వీటి యొక్క స్క్రిప్ట్ వేరైనా ఉన్నది ఒక్క భగవంతుడు. అందువల్ల ఏకరూపమైన భగవంతుని ప్రతి ఒక్కరూ తమలోనే దర్శించుకోగలిగితే అంతేనండి, అదే మోక్షం, అదే ఆనందసాగరం. అందువల్ల మానవుడి యొక్క జన్మ మాధవుని చేరడానికి కాబట్టి కొంత సమయాన్ని రోజు మనం భగవంతుని గురించి కేటాయిస్తే మనం తప్పకుండా ఆనంద సాగరంలో చేరుతామండి.